మీ కర్నూలు పార్లమెంట్ ఒక్కసారి మీరు తీసుకోండి ఉదాహరణగా. ఈరోజు నలభై సంవత్సరాల్లో ఎప్పుడూ ఇవ్వలేదు. కురబ కమ్యూనిటీకి సంబంధించిన పంచలింగాల నాగరాజుని ఎంపీ పెట్టారు. ఆయన్ని కూడా ఈ నియోజకవర్గమే, అవునా కాదా? ఒక సాధారణమైన వ్యక్తి, అవునా కాదా? మామూలుగా ఒక ఎంపీటీసీ గెలిచిన అభ్యర్థిని నేను భుజం మీద చేసి మీ కులానికి నువ్వు నాయకత్వం ఇవ్వాలి, కర్నూలు ఎంపీ కావాలని కర్నూలు ఎంపీగా ఎంపిక చేశానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఒక పక్క దస్తగిరి, ఒక పక్క ఎంపీ నాగరాజు, ఇంకో పక్క చూస్తే బోయ కులస్తులు ఎక్కువ ఉంటారనే ఉద్దేశంతో మంత్రాలయం రాఘవేందర్ రెడ్డికి ఇచ్చారు. బీజేపీ ఆదోని డెంటల్ పార్థసారథికి ఇచ్చారు. అంటే ఎక్కువ కులస్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళకు రెండు సీట్లు ఇచ్చామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. వీళ్ళనే కాదు, ఇంకో పక్క మీరు చూస్తే ఎవరైతే కేఈ కృష్ణమూర్తి వారసత్వంగా ఉన్నాడో వాళ్ళ అబ్బాయిని ఒక ఈడిగ కులంలో పత్తికొండ ఎమ్మెల్యేగా ఇచ్చానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఆలూరులో ఒక లింగాయత్ కమ్యూనిటీ ఇక్కడ ప్రిడామినెంట్ గా ఉంది, అందుకనే ఒక లింగాయత్ ఎమ్మెల్యే ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కర్నూలులో ఒక ఎంపీగా ఎమ్మెల్యేగా ఇచ్చాం. భరత్ వచ్చి ఒక వైశ్య కులానికి ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పక్కన నంద్యాలలో ఒక ముస్లిం కూడా ఇచ్చానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు అడుగుతున్నా నేను మిమ్మల్ని, నేను చేసిన సామాజిక సమీకరణ మీకు నచ్చిందా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. నచ్చింది అంటే చేతులు చేతులు ఎత్తండి పైకి. మీకు అర్థమైందా లేదా? ఇదే సైకో జగన్ రెడ్డి చేసింది. ముగ్గురికి ఒకే కమ్యూనిటీకి ఇచ్చాడు, అవునా కాదా? అంటే ఆయన మాత్రం ఒకే కుటుంబాన్ని నలుగురికి ఇచ్చుకున్నాడు. అంటే ఇది సామాజిక న్యాయమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. జనాభా దామాషా ప్రకారం పదవులు ఇవ్వాలనా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రోజు కానీ మీరు కానీ కర్నూలు గెలిపించుకోగలిగితే గెలుస్తున్నాం, అనుమానం లేదు.
పెద్ద ఎత్తున తిరుగుబాటు ఉంది. పెద్ద ఎత్తున సామాజిక న్యాయానికి పెద్దపీట వేయాలని మీరు నిర్ణయించారు. అదే మంత్రాలయంలో చూసా, అదే మొన్న ఆలూరులో చూసా, ఈరోజు కొడుమూరులో చూస్తున్నా, గూడూరులో చూస్తున్నా. తిరుగులేదు మనకింకా. అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని ప్రాంతాలకు అభివృద్ధి చేసి మీకు రాజకీయంగా సముచిత స్థానం కల్పించే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు ఎప్పుడు కూడా సైకో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మాటల్లో చెప్పి మోసాలు చేసే వ్యక్తి. నేను చెప్పింది చేస్తా, చెయ్యలేని చెప్తాను. కానీ నా ఆలోచన ఒకటే, నలభై ఏళ్ళు నన్ను ఆదరించారు, నేను మళ్ళీ మీ అందరినీ అన్ని విధాలా అభివృద్ధి చేసి దేశంలోనే ఆంధ్రప్రదేశ్ని నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేయడానికే ముందుకొచ్చాను. అందుకే మీరు చూస్తే ఇక్కడ మైనారిటీ ముస్లిం సోదరులు ఉన్నారు, అదే మాదిరిగా మీరందరూ ఉన్నారు. ఈరోజు మేము ఒక కూటమిగా జట్టు కట్టామంటే దానికి కారణం ఈ రాష్ట్రంలో తీవ్రమైన నష్టం జరిగింది. రేపు ఒకవేళ మీరు నన్ను ముఖ్యమంత్రిగా ఎంపిక చేసుకున్నా ఆ తర్వాత అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నా పైనుంది. మీకు పింఛన్లు ఇవ్వాలి, పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి, రైతును ఆదుకోవాలి, మళ్ళీ అభివృద్ధి సంక్షేమాన్ని అభివృద్ధి చేసి ముందుకు నడిపించాలి. దానికి కేంద్ర సహకారం కూడా అవసరం. అందుకే ఈరోజు మీరు చూస్తే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి నుంచి ప్రతిపక్షాల ఓట్లు డివైడ్ కాకూడదు, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపిస్తేనే ఈ రాష్ట్రానికి భద్రత రక్షని ముందుకొచ్చిన వ్యక్తి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. అవునా కాదా? ఇంకో పక్క బీజేపీ తర్వాత వాళ్ళు కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడాలి, మేము కూడా మా వంతు బాధ్యత మేము కూడా చేస్తామని వాళ్ళు వచ్చారు. ఈరోజు మూడు పార్టీలు కలిసాం, కానీ మూడు పార్టీలు కూడా త్యాగాలు చేశాం. మా సీట్లు కూడా తగ్గించుకుని మేము కలిసింది ప్రజల గెలుపు కోసం కలిసాం, రాష్ట్రాన్ని నిలబెట్టడానికి గెలిచాం, మిమ్మల్ని వెలగడం కోసం, ఈ ప్రజలకు న్యాయం చేయడం కోసం కలిశానని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
ఒకప్పుడు పద్నాలుగు సంవత్సరాలు మాజీ ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా పనిచేశాను. కానీ ఈరోజు ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉండే ప్రత్యేకమైన పరిస్థితిలో ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా అందరినీ కలుపుకొని రాష్ట్రాన్ని బాగు చేయాలనే ఉద్దేశంతో మేమందరం కలిశాం. ఇప్పుడే మైనారిటీ సోదరులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఏం తమ్ముళ్ళు, తొంభై ఐదు నుంచి నేను ఎన్డీఏలో ఉన్నాను, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్డీఏలో ఉన్నాను. ఇక్కడుండే ముస్లిం సోదరులకు ఎవరికైనా అన్యాయం జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎప్పుడన్నా చేశామా అని మిమ్మల్ని అడుగుతున్నా. హైదరాబాద్లో ఉర్దూ యూనివర్సిటీ పెట్టింది నేను, అవునా కాదా అని అడుగుతున్నాను. అది కూడా వాజ్పేయి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఆ తర్వాత హజ్ హౌస్ కట్టి నేరుగా హైదరాబాద్ నుంచి మక్కాకు పంపించే ఏర్పాటు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇదే కాదు, ఏదైతే మైనారిటీలకు అవసరమైన ఉర్దూ రెండో భాష కింద పదమూడు జిల్లాల్లో ప్రారంభించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. విభజన జరిగిన తర్వాత దుకాన్ ఔర్ మకాన్ ఇచ్చాం, దుల్హాన్ ఇచ్చి ఆడబిడ్డలకు పెళ్లిళ్ళు చేపించాం. ముప్పై ఆరు వేల మందికి నూట ముప్పై ఆరు కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి ఆడబిడ్డల పెళ్లిళ్ళు చేపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రంజాన్ తోఫా ఇచ్చాం, ఇమాములకి మౌజుములకి పారితోషికం ఇచ్చాం, ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టాం, వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని కాపాడాం. ఈరోజు మీరు చూస్తే పద్నాలుగులో నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఉన్నాయంటే, సుప్రీంకోర్టులో ఉందంటే అడ్వకేట్లు పెట్టి మీ తరపున వాదించిన పార్టీ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వాన్ని మా మైనారిటీ సోదరులకు హామీ ఇస్తున్నా. ఇప్పుడు మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి సైకో, ఇంటింటికి వచ్చి విష ప్రచారం చేస్తున్నాడు, నాలుగు పర్సెంట్ ఉద్యోగాలు తీసేస్తామని. తీయం, అది అబద్ధం, అసత్యం. ఇప్పుడు నేను హామీ ఇస్తున్నా, మీ తరపున సుప్రీంకోర్టులో ఎంతమందిని కావాలన్న అడ్వకేట్లు పెట్టి తప్పకుండా రక్షించుకునే బాధ్యత నేనే తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.